హాయ్ అండి అందరికీ, welcome to the Jyo vlogs. ఈరోజు విజయవాడలో వాతావరణం చాలా కూల్గా ఉందండి. మార్నింగ్ నుంచి వర్షం, ఇప్పుడు తగ్గి కొంచెం వాతావరణం అంతా చాలా చల్లగా ఉంది. ఈ పిక్స్ అన్నీ మేము డిసెంబర్ ఇయర్ మంత్ ఎండింగ్లో అరుణాచలం వెళ్ళినప్పుడు తీసినవండి. గిరి ప్రదక్షిణ చేసాము. ఆ రోజు కూడా మేము వెళ్ళిన రోజు చాలా వాతావరణం చల్లగా ఉండిందండి. వర్షం కూడా పడింది. మేము ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. టూ రెండు గంటల నుంచి స్టార్ట్ చేసామండి. కంప్లీట్ అయ్యేప్పటికీ పూర్తిగా అన్నీ చూసుకుంటూ మధ్య మధ్యలో టెంపుల్స్ అన్నీ కూడా దర్శనం చేసుకుంటూ ప్రదక్షిణ చేసాము. ఇవన్నీ చూసుకుంటూ ప్రదక్షిణ సాగించాము. వాతావరణం కూడా మాకు చాలా అనుకూలంగా ఉండింది. అప్పుడు చల్లగా ఉండిందండి. చినుకులు పడతా అక్కడక్కడ రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. మనం ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది కూడా దాన్ని చూసుకుంటూ మనం ప్రయాణం సాగించవచ్చు. ఆ రోజు పెద్దగా జనాలు కూడా లేరండి, తక్కువగానే ఉన్నారు. మేము మొత్తం కంప్లీట్ చేసుకుని టెంపుల్ దగ్గరికి వచ్చేప్పటికి నైట్ ఎయిట్ అయిందండి. ఆ రోజు టెంపుల్ దగ్గర దీపం పెట్టుకుని నైట్ మరి మేము వచ్చిన రూమ్కి వెళ్ళిపోయామండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనా దర్శనంకి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా దర్శనం అయింది ఆ రోజు అరుణాచలేశ్వరుని దర్శనము.
నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.